Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జూన్ ఇరవై ఆరు నుంచి పదకొండు రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్ష చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. దైవభక్తి మెండుగా ఉన్న పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి భక్తుడు. అందుకే జనసేన అధినేతగా తన ఎన్నికల ప్రచారం కోసం ఏర్పాటు చేసిన వాహనానికి కూడా వారాహి అని పేరు పెట్టారు. ఇక ఇటీవలే ఏపీ ఎన్నికల్లో జనసేన వంద శాతం స్ట్రైక్ రేట్తో పాటు పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ లోక్సభ స్థానాల్లో ఘన విజయం సాధించింది. ఇక తెలుగుదేశం పార్టీ బీజేపీలతో పొత్తులో భాగంగా జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేసిన సంగతి తెలిసిందే. పోటీ చేసిన అన్ని స్థానాల నుంచి మంచి విజయం సాధించడమే కాకుండా స్వయంగా పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలుపొందడం విశేషం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ కీలక శాఖల బాధ్యతలను చేపట్టడమే కాకుండా ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించిన సందర్భాన్ని పురస్కరించుకొని పవన్ కళ్యాణ్ పదకొండు రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్షను పాటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క దీక్షలో పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు మాత్రమే ఆహారంగా తీసుకుంటారు. ఇక పవన్ కళ్యాణ్ ఈ యొక్క దీక్ష చేపట్టడంతో ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక గత ఏడాది జూన్లో కూడా పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టిన విషయం తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ తాజాగా కూడా కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక మొత్తానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టడంతో ఇటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకుంటున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే మెగా ఫ్యామిలీ కూడా ఈ యొక్క దీక్ష పూజలో కూడా వారు పాలు పంచుకోవడం, అలాగే దీక్షలో కూర్చున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే తాజాగా ఇప్పుడు మరో వార్త కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో స్వయంగా మెగాస్టార్ చిరంజీవి అలాగే అక్కినేని హీరో నాగార్జున పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షకు ప్రసాదం తయారు చేస్తున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. మెగాస్టార్ చిరంజీవికి అలాగే అక్కినేని హీరో నాగార్జునకి పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక వీరి మధ్య ఉన్న స్నేహభావం, అన్యోన్యత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఈ నేపథ్యంలోనే అక్కినేని హీరో నాగార్జున, చిరంజీవి స్వయంగా వారు పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష కోసం పూజలో పెట్టడానికి ప్రసాదాన్ని తయారు చేస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు అయితే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉంది.